భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల ముప్పై తొమ్మిది ఏబి ఢిల్లీలోని నేషనల్ క్యాపిటల్ టెరిటరీ ఎన్సీటీ పరిపాలనను రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా నిర్వహించలేని పరిస్థితిని ఎదుర్కోవటానికి ఒక యంత్రాంగాన్ని అందిస్తుంది. ఈ కథనంలో ఉన్న దాని యొక్క వివరణ ఇక్కడ ఉంది. సందర్భం: ఢిల్లీలోని ఎన్సీటీ ఆర్టికల్ రెండు వందల ముప్పై తొమ్మిది ఏ ఏ ప్రకారం ప్రత్యేక హోదాను కలిగి ఉంది. ఇది కొన్ని విషయాలపై లెఫ్టినెంట్ గవర్నర్ ఎల్జీ కి సహాయం చేయడానికి మరియు సలహా ఇవ్వడానికి శాసనసభ మరియు మంత్రుల మండలిని అందిస్తుంది. అయితే ఈ నిబంధనల ప్రకారం పనిచేయడం అసాధ్యం చేసే సవాళ్లను పరిపాలన ఎదుర్కొంటే ఆర్టికల్ రెండు వందల ముప్పై తొమ్మిది ఏబి అమలులోకి వస్తుంది. ఆర్టికల్ రెండు వందల ముప్పై తొమ్మిది ఏబి యొక్క ముఖ్య నిబంధనలు. చర్య కోసం ట్రిగ్గర్: లెఫ్టినెంట్ గవర్నర్ నుండి వచ్చిన నివేదిక లేదా ఏదైనా ఇతర సమాచారం ఆధారంగా రాష్ట్రపతి పని చేయవచ్చు. చర్యకు హామీ ఇవ్వబడే రెండు దృశ్యాలు ఉన్నాయి. ఏ. ఆర్టికల్ రెండు వందల ముప్పై తొమ్మిది ఏ ఏని పాటించకపోవడం, ఆర్టికల్ రెండు వందల ముప్పై తొమ్మిది ఏ ఏ లేదా దాని కింద రూపొందించిన ఏదైనా చట్టం ప్రకారం పరిపాలన పనిచేయలేకపోతే. బి. సరైన పరిపాలన అవసరం. సరైన పరిపాలన కోసం ఇది అవసరమైతే లేదా అనుకూలమైనదైతే. రాష్ట్రపతి అధికారాలు. ఆర్టికల్ రెండు వందల ముప్పై తొమ్మిది ఏ ఏ లేదా దాని కింద రూపొందించిన ఏదైనా చట్టంలోని ఏదైనా లేదా అన్ని నిబంధనలను రాష్ట్రపతి తాత్కాలికంగా నిలిపివేయవచ్చు. సస్పెన్షన్ నిర్దిష్ట కాలానికి మరియు పేర్కొన్న షరతులకు లోబడి ఉంటుంది. articles రెండు వందల ముప్పై తొమ్మిది మరియు రెండు వందల ముప్పై తొమ్మిది ఏ ఏ ప్రకారం ఎన్సీటీ యొక్క పరిపాలనను నిర్ధారించడానికి రాష్ట్రపతి యాదృచ్ఛిక మరియు పర్యవసానమైన నిబంధనలను చేయవచ్చు. చిక్కులు. నిబంధనల సస్పెన్షన్. రాష్ట్రపతి ఉత్తర్వు రెండు వందల ముప్పై తొమ్మిది ఏ ఏలోని భాగాలను లేదా అన్నింటినీ తాత్కాలికంగా నిలిపివేస్తుంది. ఇది ఢిల్లీ పాలనా నిర్మాణాన్ని సమర్థవంతంగా మారుస్తుంది. అడ్మినిస్ట్రేషన్కు భరోసా. రాష్ట్రపతి చేసిన నిబంధనలు సస్పెన్షన్ సమయంలో పాలన మరియు పరిపాలనను నిర్వహించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఎన్సీటీ సమర్థవంతంగా నిర్వహించబడుతుందని నిర్ధారిస్తుంది. వాడుక. ఈ కథనం రాజకీయ లేదా పరిపాలనా విధ్వంసం పరిస్థితుల్లో కూడా ఢిల్లీ పరిపాలన సజావుగా కొనసాగేలా చూసేందుకు రాజ్యాంగపరమైన రక్షణగా ఉంది. ఇది రాష్ట్రపతికి ముఖ్యమైన అధికారాలను మంజూరు చేస్తుంది. అవసరమైనప్పుడు ఢిల్లీ యొక్క ఎన్సీటీ యొక్క పాలనలో ప్రత్యక్ష జోక్యాన్ని అనుమతిస్తుంది.
భారత సంవిధానము భాగము ఎనిమిది సంఘ రాజ్యక్షేత్రములు ఆర్టికల్ రెండు వందల ముప్పై తొమ్మిది ఏబి సంవిధాన యంత్రాంగము విఫలమైన సందర్భంలో నిబంధనలు. లెఫ్టినెంట్ గవర్నరు నుండి రిపోర్టు అందిన మీదట లేక అన్యథా రాష్ట్రపతి ఏ అనుచ్ఛేదము రెండు వందల ముప్పై తొమ్మిది ఏ ఏ లేదా ఆ అనుచ్ఛేదమునకు అనుసరణగా చేసిన శాసనములోని నిబంధనలకు అనుగుణంగా జాతీయ రాజధాని క్షేత్రములో పరిపాలన సాగటానికి వీలులేని పరిస్థితి ఉన్నదని లేదా బి జాతీయ రాజధాని క్షేత్రములో సముచిత పరిపాలన కొరకు ఆ విధంగా చేయటం ఆవశ్యకమని లేదా యుక్తమని రాష్ట్రపతి సంతృప్తి చెందినప్పుడు అనుచ్ఛేదము రెండు వందల ముప్పై తొమ్మిది మరియు అనుచ్ఛేదము రెండు వందల ముప్పై తొమ్మిది ఏఏలలోని నిబంధనలకనుగుణంగా జాతీయ రాజధాని క్షేత్రములో పరిపాలన కొనసాగించడానికి తన దృష్టిలో ఆవశ్యకమని మరియు యుక్తమని భావించిన అనుషంగికమైన మరియు పరిణామికమైన నిబంధనలను అట్టి శాసనములో నిర్దిష్టపరచుచు మరియు అట్టి కాలావధితో పాటు మరియు అట్టి నియమములకు లోబడి ఉండునట్లు అనుచ్ఛేదము రెండు వందల ముప్పై తొమ్మిది ఏఏలోని ఏదేని లేక అన్ని నిబంధనలను లేక ఆ అనుచ్ఛేదమునకు అనుగుణంగా చేసిన ఏదేని శాసనము యొక్క ఏదేని నిబంధనల అమలును రాష్ట్రపతి తన ఉత్తర్వు ద్వారా సస్పెండు చేయవచ్చును. The Constitution of India. Part eight. The Union Territories. Article two thirty-nine A B. Provision in case of failure of constitutional machinery. If the President, on receipt of a report from the Lieutenant Governor or otherwise, is satisfied A. That a situation has arisen in which the administration of the National Capital Territory cannot be carried on in accordance with the provisions of Article two hundred thirty-nine A A or of any law made in pursuance of that article, or B. That for the proper administration of the National Capital Territory it is necessary or expedient so to do, the President may by order suspend the operation of any provision of Article two hundred thirty-nine A A or of all or any of the provisions of any law made in pursuance of that article for such period and subject to such conditions as may be specified in such law, and make such incidental and consequential provisions as may appear to him to be necessary or expedient for administering the National Capital Territory in accordance with the provisions of Article two hundred thirty-nine and Article two hundred thirty-nine A A.